నేనమ్మో మన చెయ్యే పెడితే అబ్బా మన చెయ్యే పెడితే
యాడా? మామా. యాడాది?
ఏంట్రా?
ఏ మన చెయ్యి పెడితే కదా రే, మన చెయ్యి పడితే
ఆ? 14 కజ్జేలు తినేస్తే నా కొడక కూర్చోరా, ఎట్లరా తినిందే?
పోనీ.
ఇంకలా మా ఇంటికల్ మెట్ట కొడతట్లే.
అబ్బాయి.
అమ్మాయి.
అబ్బా.
ఉండు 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 ఉండు, ఆ నూరు ఎవరికి వస్తుంది చూస్తా. ఏమ్మా వాళ్ళ మొగులు నేను కట్టుకుంటే ఎట్ల నువ్వా?
ఒకసారిలే.
అట్లా ఆహా బాబా ఆహా బొంగరాలంటే కళ్ళు దుప్పింది, ఉంగరాలంటే జుట్టు దుప్పింది, ఉంగరాలంటే నడుము పిల్ల నన్నే ఓహోయ్.
అట్లే.
రిబ్బన్ కట్టిన గాలిపటంలో నన్నెగరేసింది. ఓహోయ్. కలిసినేమా?
ఏంది ఏది నీ మగ నా సాడివి నా బట్ట తెలిసినేమో.
ఏయ్ షారంటివే సారంటివే నువ్వు అలే.
ఏమిరా?
చార్రా.
నా షార్ అయితే ఉందిలే నాకు వచ్చా బాబా.
నాకుట్టవా? ఎట్లా?
ఓహో చూపులతో గుచ్చి గుచ్చి చంపకే గుండెలు గుల్ల చేసిందా. నీ ప్రేమ కోసం నేను పిచ్చానైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చానైపోయానే.
అవులే.
నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలు బాగు చూడకే
ఆహా. ఏరా?
మింద మిందుకు నా చేత కాదు అటు దబ్బేది నా మిందుకు వస్తుంది. అబ్బా
ఏరా?
ఇంత అందంగా ఉన్నావు కదా, 200 వేసినారు కదా.
ఆ.
నా మగవాళ్ళు నాకేంటి, నా ఆడోళ్ళు ఆయమ్మకేస్తున్నారా ఏందా పత్తు. అబ్బా ఒక పాట పాడి ఒక డ్యాన్స్ చేసినావంటే
ఆ. అవులే.
నువ్వేమన్నా వస్తావు కా? ఓ, నీ మగం చూడు. నువ్వు పాట పాడిక మగవాళ్ళందరూ నీకే, ఇంకా ఆడవాళ్ళు అయిపోయినారు కదా, ఇంక మగవాళ్ళందరూ నీకే.
ఆ, ఆ, ఆ. ఆ. సరే బాబు. ఆహా. పిలవకురా అబ్బాయ్, అలగకురా నలగరిలో నన్ను రాజా, పిలిచిన పలుకవే నా రాజా.
పలు కవున రాజా ఇడువకురా నలగరిలో నన్ను రాజా విడచిన కబురా రాజా.
మదిలో వారని నిన్నుగర దేవా, మదిలో వారని నిన్నుగర దేవా, సమయము కాదురా నిన్నుగర దేవా, నలగరి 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 రాజా పిలవకురా. ఏ ఏ బిట్ట.
నీకంటే ఉండరులేమ్మా.
ఏమి?
పాపా.
ఆ, అబ్బబ్బా.
అమ్మా, నా కాలు నచ్చి అమ్మ అంటే అంటే ఏమో పొగురు పట్టించేక.
ఏమి నిన్ను పొగరు పట్టిస్తారా నా బట్ట?
నిన్ను చూసి పొగురు పడి నా కొడుకు.
నీ కాటికి పూస్తుంది మగానికి నా సాడు నా కొడుక.
చారంటివే సారంటివే?
సర్లే.
చారైతే నాకు వచ్చలే పాపా.
అబ్బా.
ఓహో, ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఆ నీళ్ళు మేఘాల సౌదాలు విరిచి ఈ నెల నడిచింది ఆ మెరుపు వచ్చి, తల తల తారక మనసులు చేరగా, గల గల కానుక కొత్తగా కోరిక సిగురులు వేయగా.
అబ్బా.
పాపా.
ఏరా?
చిన్నదో చిన్నది భలే భలే ఉన్నది, నన్ను భంగపడినది. చిన్నదో చిన్నదో చిన్నది భలే భలే ఉన్నది, భంగపడినది. ఆహా.